AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండలంలోని తోడేండ్లపల్లె, మల్లెవేముల గ్రామాలలో సోమవారం సాయంత్రం ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సుడిగాలి పర్యటన చేశారు. ఆయా గ్రామాలలో విషజ్వరాలతో పలు కుటుంబాలు ఇబ్బంది పడుతున్నట్లు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి రావడంతో వెంటనే హుటాహుటిన గ్రామాలను సందర్శించి అక్కడి పరిస్థితులను సమీక్షించారు. వైరల్ ఫీవర్లతో ఇబ్బంది పడుతున్న ప్రతి ఇంటికి వెళ్లి బాధపడుతున్న వారిని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పరామర్శించారు. ఈ సందర్భంగా తగు జాగ్రత్తలు పాటించాలని, ఊరంతా శానిటైజింగ్ చేపించాలని అధికారులను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశించారు. వ్యాధి బారిన పడి ఇబ్బంది పడుతున్న గ్రామస్తులకు రెండు రోజుల పాటు పక్క ఊరు నుంచి మంచినీరు తెప్పించి ప్రజలందరికీ అందించాలని సూచించారు. దగ్గు, జలుబు, జ్వరము వంటి ఏమైనా లక్షణాలు ఉంటే వెంటనే అధికారులకు తెలియజేయాలని, ఆశా వర్కర్లు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తారని తెలిపారు. తోడేండ్లపల్లె గ్రామంలో పదహైదు కేసులు, మల్లెవేముల గ్రామంలో పన్నెండు కేసులు ఉన్నాయని, వారి బ్లడ్ శాంపిల్స్ అన్నీ పంపించామని, రేపు ఉదయం అన్ని రిపోర్ట్స్ వస్తాయని, డెంగ్యూ, మలేరియా ఏ ప్రాబ్లం ఉన్నా అధికారులందరూ అక్కడే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, ప్రజలు ఎవరూ ఇబ్బందికి గురి కాకూడదని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ, మీడియా బృందం సమక్షంలో రెండు గ్రామాల్లో పర్యటించి ప్రజా సమస్యలను వారి ముందే తెలుసుకుని అధికారులకు వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. కొన్ని పత్రికలలో ఆళ్లగడ్డలో ఏవో ఘోరాలు నేరాలు జరుగుతున్నాయని రాస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని, వాస్తవాలను మాత్రమే రాయాలని సూచించారు. ప్రజారోగ్యాన్ని సంరక్షించే విషయంలో తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందని, ప్రజలు ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని, ఏ సమస్య ఉన్నా వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, గ్రామాలలో శానిటైజేషన్, రక్షిత మంచినీటి సరఫరా విషయంలో అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ విజ్ఞప్తి చేశారు.
టాబ్లెట్లు వేసుకుంటున్నావా? ఆ? నాలుగు రోజులు అయింది. టాబ్లెట్లు టైంకి వాడండి. ఆ? జాగ్రత్త. ఏమని చెప్పినారమ్మా? వైరలేనా?
ఆ బాబుకి మళ్ళీ ఈరోజు స్టార్ట్ అయింది.
ఈ అబ్బాయికా?
ఈ అబ్బాయికి టాబ్లెట్స్.
నీకరా?
ఈ బాబు.
నీకా?
పాపకు పింఛన్ రాలే మేడాన్ని అడగాలని.
జ్వరం ఉందా ఇంకా నీకు? లేదా? తగ్గిందా?
ఇంత మేడం, మీ పాపకు పింఛన్ రాలే సార్, తల్లి లేదు ఏం లేదు.
ఈ అక్టోబర్ నుంచి పెట్టిద్దాంలే, అక్టోబర్ నుంచి పెట్టిద్దాం.
ఆ? ఆ.
అన్ని శుభ్రంగా పెట్టుకోండి. ఏమి ఏదైనా అవసరం ఉంటే ఆశా వర్కర్ రోజు తిరుగుతుంటారు, ఏదైనా కావాలంటే అడగండి. ఆ, వచ్చినారు. ఓకే ఓకే, ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, మన వాళ్ళకి చేపిస్తారు. ఏమా? ఓకే, అందరు తిరుగుతున్నారులే.
ఆళ్లగడ్డలో ఏదైతే చాగలమర్రి మండలము తోడెళ్లపల్లె, మల్లెవేముల, ముత్యాలపాడు కొన్ని గ్రామాలలో వైరల్ ఫీవరు ఎక్కువగా కేసులు పెరుగుతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగానే ఈ మండలానికి రావడం జరిగింది. నాతో పాటు మరి మెడికల్ టీము, అదేవిధంగా యూఆర్డి గారు, ఎండిఓ గారు, మిగతా స్టాఫ్ అందరం కూడా గ్రామాల్లో తిరుగుతున్నాము, చూస్తున్నాము. ముఖ్యంగా ఈ వైరల్ ఫీవర్లు ఎందుకు వస్తున్నాయి, దగ్గు, జలుబు ఇట్లాంటివి కొన్ని కేసులు రావడం జరిగింది. మరి దాదాపుగా తోడెళ్లపల్లిలో పదహైదు కేసులు మరి వైరల్ ఫీవర్లు ఉన్నాయి. పదహైదు కేసులలో బ్లడ్ శాంపిల్స్ పది మంది దగ్గర నుంచి తీసుకొని ల్యాబ్కి పంపించడం జరిగింది. అది రిజల్ట్స్ కూడా రేపు పొద్దున మనకి తెలుస్తుంది ఏంటి ఏం జరుగుతుంది అనేది. అంతేకాకుండా తోడేళ్లపల్లిలో ట్యాంక్స్ కూడా ఒకే ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకు నలభై వేల లీటర్లు కెపాసిటీ ట్యాంక్ అది. ఆ ట్యాంక్ కూడా క్లీన్ ఆల్రెడీ దాన్ని శుభ్రంగా క్లీన్ చేయించడం జరిగింది. కంప్లీట్గా పూర్తిగా ఈ గ్రామాలలో ఎక్కడైతే జ్వరాలు ఉన్నాయో కంప్లీట్గా జ్వరాలన్నీ కూడా తగ్గిపోయి జీరో కేసెస్ వచ్చేంత వరకు కూడా ట్యాంకర్లని సప్లై ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేయమని చెప్పి కూడా అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ట్యాంక్ మళ్ళీ క్లీన్ చేయాలా, అదేవిధంగా మెడికల్ క్యాంపు కంపల్సరీ గ్రామాలలో పెట్టించాలా, బ్లీచింగ్, శానిటేషన్ చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా మరి ఆ గ్రామంలో ఉన్న నాయకులకు కావచ్చు, మెడికల్ టీం పెట్టిన వాళ్ళకి కావచ్చు, ఈఓఆర్డి వాళ్ళందరికీ కూడా, ఎండిఓ కూడా ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దయచేసి ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాము, ఏదైతే ఈ సీజనల్ ఫీవర్లు ఉన్నాయో, జ్వరాలు, దగ్గు, జలుబు ఇట్లా ఇండ్లల్లో ఏదైనా వచ్చినప్పుడు వెంటనే మీకు ఆశా వర్కర్లకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న అధికారులకు కానీ మీరు వెంటనే సచివాలయం వాళ్ళకి కానీ అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరికి మీరు చెప్పి మా దృష్టికి తీసుకురావాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. ఆళ్లగడ్డలో కూడా మొన్న కేసులు ఈ జ్వరాలు, డయేరియా కేసులు ఎక్కువైనప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని కూడా చర్యలు తీసుకొని దాదాపు కేసులన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోయినాయి. ఎక్కడ కూడా ఒకటో రెండో అక్కడ ఇక్కడ కేసులు వస్తున్నాయి తప్ప దా ఎక్కువ వచ్చే కేసులన్నీ కూడా తగ్గిపోవడం జరిగింది. కాబట్టి సరైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కూడా ఇప్పుడు మనం అన్ని కూడా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మొత్తం అధికారులందరూ కూడా టీం మొత్తం కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని చాలా సిన్సియర్గా చాలా కరెక్ట్గా పనిచేస్తున్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆశా వర్కర్లు రాకపోవడం కానీ, లేకపోతే టాబ్లెట్లు, ఇంజెక్షన్స్ ఇవ్వకపోవడం కానీ అట్లా ఏదైనా కంప్లైంట్స్ ఉంటే దయచేసి మా దృష్టికి తీసుకురండి, వెంటనే మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎక్కడైతే శానిటేషన్ ప్రాబ్లం ఉందో, ఎక్కడైతే ట్యాంకులు సరిగ్గా క్లీన్ చేయట్లేదో, ఎక్కడైతే ఈ వర్షాలు, నాకు తెలిసి మన ఏరియాలో పెద్దగా వర్షాలు ఎక్కడ కూడా పడి నీళ్ళన్నీ నీళ్ళల్లోకి వచ్చి అట్లా సందర్భాలు ఎక్కడ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎక్కడైనా నీళ్లు ఇళ్లలో కానీ లేకపోతే ఇళ్ళ బయట కానీ నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, అక్కడ నుంచి పురుగులు దోమల వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని చెప్పి ఎక్కడైనా ఉంటే మాత్రం వెంటనే మా దృష్టికి తీసుకురండి. నాకు తెలిసి ఆళ్లగడ్డలో అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు, ఎందుకంటే మనకు పెద్దగా వర్షాలు పడినా దాఖలాలు లేవు కాబట్టి. సో ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. కంప్లీట్గా జీరో కేసెస్ అంటే ఒక్క కేసు కూడా నమోదు కాకుండా అన్ని జాగ్రత్తలు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. నేను కూడా ఫీల్డ్ మీద తిరుగుతున్నాను. ఎక్కడైతే జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ప్రతిసారి కూడా వెంటనే కూడా స్పందించి టీం అందరిని కూడా తీసుకొచ్చి ఆ గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది. మీడియా మిత్రులు కూడా ఎందుకు తీసుకొచ్చినాను అంటే ఈరోజు ఏది ఇక్కడ దాపరికంగా పెట్టాల్సిన అవసరం, ఎక్కడ లోపాలు ఉన్నాయనేది కూడా మీ ద్వారా తెలుసుకొని మేము కరెక్ట్ చేసుకోవడానికి కూడా మీ అందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది ఏ గ్రామంకి వెళ్ళినా కూడా. సో దయచేసి ఎక్కడైనా ఉన్న ఉండేటట్టుగా వాస్తవాలు మీరు చూసి మా దృష్టికి తీసుకురండి, మేము యాక్షన్ తీసుకుంటాము. ఎక్కడైనా అవాస్తవాలు ఎక్కడైనా రాస్తే మాత్రం దానికి మేము ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాము. సో దయచేసి కొన్ని పేపర్లలో ఇంకా ఏదో చాలా నేరాలు ఘోరాలు జరిగిపోతున్నట్టుగా రాస్తున్నారు, దయచేసి అది మానుకోండి. ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మా దగ్గర క్లారిఫికేషన్ తీసుకోండి. ఒకవేళ మా మా దగ్గర నుంచి క్లారిఫికేషన్ సరిగ్గా రావట్లేదు అంటే మీరు రాయాల్సి మీరు రాయండి, మేము ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. కానీ మా దృష్టికి అయితే మీరు దయచేసి ఎక్స్ప్లెనేషన్ అడిగి రాస్తే బాగుంటుంది. ఎందుకంటే సరైన ఇన్ఫర్మేషన్ ప్రజలకు వెళ్తేనే సరిగ్గా మేము కూడా అధికారులు కానీ మేము కానీ స్పందించడానికి ఉంటుంది. తప్పుడు వార్తలు రాని తప్పుడు ప్రచారము స్ప్రెడ్ అవుతే లేనిపోని ప్యానిక్ క్రియేట్ అవుతుంది, అందరూ కూడా ఇబ్బందులు పడతారు, భయభ్రాంతులు గురవుతారు. కాబట్టి కొన్ని చూసుకొని చెప్పాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలనేది మెడికల్ టీం వాళ్ళు కూడా రేపు పొద్దున చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఆశా వర్కర్లు ప్రతి ఒక్క ఇంటికి వచ్చి ఏం జాగ్రత్తలు తీసుకోవాలా, ఏం పనులు చేయాలా, ఏవి చేయకూడదు జ్వరాలు ఉన్నప్పుడు అనేది కూడా అన్ని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఆ జాగ్రత్తలు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మెడికల్ టీం నుంచి వచ్చిన ఈ జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో ఎండిఓ గారు అదేవిధంగా ఈఓఆర్డి గారు దగ్గరుండి ప్రతి ఒక్క ఇంటికి ఇది వెళ్ళేటట్టుగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.